నీకు దుర్గమ్మ దర్శన భాగ్యం లభించింది.
అవునండి, నిజమే. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే నండి. మరుసటి రోజు ఉదయం రంగమ్మ గుడికి వెళ్ళి, అమ్మ దుర్గమ్మ, నీకు శతకోటి వందనాలు. నీ చల్లని చూపుతో నాకు ఒక బిడ్డని ప్రసాదించు తల్లి. నా కోరిక తీరినచో నీకు 16 కాళ్ల జంతువును బలి ఇస్తాను అని విచిత్రంగా మొక్కుకుంటుంది. రంగమ్మ మొక్కు విన్న అమ్మవారు, ఏంటి 16 కాళ్ల జంతువా? నేనన్నడు వినలేదు ఈ విచిత్ర జంతువు గురించి అని ఆశ్చర్యపోతుంది అమ్మవారు.
కొన్ని రోజులకి రంగమ్మ గర్భం దాల్చి ఆ తర్వాత పండంటి ఆడబిడ్డకి జన్మనిస్తుంది. రంగమ్మ, రంగయ్య ఆనందానికి అవధులు ఉండవు. అమ్మవారికి వారు కృతజ్ఞతలు చెప్పుకుంటారు.